పేదలకు అనారోగ్య సమస్య ఏది వచ్చినా ముందు అందరికీ గుర్తుకు వచ్చేది ప్రభుత్వ హాస్పిటల్. తెలంగాణ వ్యాప్తంగా సీజనల్ వ్యాధులతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చికిత్స కోసం హాస్పిటల్కు వస్తే బెడ్లు దొరకడం ఒక ఎత్తైతే ఆ తర్వాత సహాయకులకు వచ్చిన వారి పరిస్థితి మరో లెక్క. వారి కష్టాలు చెప్పనవసరం లేదు. కనీస సౌకర్యాలు లేక, సరైన సమయానికి ఆహారం అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్న సహాయకుల దీనస్థితిపై hmtv ప్రత్యేక కథనం.
హైదరాబాద్లో చూసుకున్నట్టయితే మరీ ముఖ్యంగా మన పేదవాళ్ళకి కేర్ ఆఫ్ అడ్రస్ ప్రభుత్వ ఆసుపత్రులు అంటే ఉస్మానియా, నీలోఫర్, గాంధీ అనే చెప్పుకోవచ్చు. అయితే ఈ వర్షాకాలం కాబట్టి అసలు ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఎలాంటి వైద్యం అందిస్తున్నారు, పేషెంట్స్తో వచ్చిన వాళ్ళకి వాళ్ళతో ఎలా స్పందిస్తున్నారో తెలుసుకోవడానికి అయితే hmtv ఒక ప్రయత్నం చేయడానికి మాత్రం ఈరోజు నీలోఫర్ హాస్పిటల్ దగ్గర ఉంది. సో ఒక్కసారి మనం నీలోఫర్ హాస్పిటల్ దగ్గర పేషెంట్స్ని మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు
తెలంగాణలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. ప్రధానంగా చిన్నారులు సీజనల్ వ్యాధుల బారిన పడుతున్నారు. దీంతో రోగులతో ఆసుపత్రులు నిండిపోయాయి. ఏ ఆసుపత్రి చూసినా చిన్న పిల్లలతో వార్డులన్నీ నిండిపోయాయి. హైదరాబాద్లోని ప్రభుత్వ ఆసుపత్రి అయిన నీలోఫర్ హాస్పిటల్లో ఎమర్జెన్సీ వార్డులో బెడ్లు లేక పిల్లల తల్లిదండ్రులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒకే బెడ్డుపై ముగ్గురు నలుగురు పిల్లల్ని వైద్యులు పడుకోబెట్టి వైద్యం చేస్తున్న పరిస్థితి ఏర్పడింది. దీంతో ఒకరి జబ్బు ఇంకొకరికి వచ్చే ప్రమాదం ఉందని తల్లిదండ్రులు తీవ్ర ఆందోళనను వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఎమర్జెన్సీ వార్డులో బెడ్డు లేక నేలపైనే కూర్చొని పిల్లలను తమ ఒళ్ళో పడుకోబెట్టుకుని మరీ చికిత్స అందిస్తున్నారు కొందరు చిన్నారుల తల్లిదండ్రులు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పిల్లల ఆసుపత్రి నీలోఫర్కు రోగుల తాకిడి పెరిగింది. రోగులు పెరగడంతో పాటు వారి సహాయకుల బాధలు అధికమయ్యాయి. ఆసుపత్రిలో తలదాచుకోవడానికి కనీస సౌకర్యాలు లేని పరిస్థితి ఏర్పడింది. రోగుల సహాయకులు వేసవి కాలంలో ఆరు బయటే నిద్రిస్తారు. అదే వర్షాకాలం, శీతాకాలంలో మాత్రం వారి అవస్థలు అన్ని ఇన్ని కావు. ఈ ఆసుపత్రికి వచ్చేది అందరూ నిరుపేద రోగులే. నీలోఫర్ ఆసుపత్రిలో దాదాపు 1300 పడకలున్నాయి. వర్షాల కారణంగా విష జ్వరాలతో జ్వరపీడితుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. ప్రమాదాల్లో గాయపడిన చిన్నారులు, కుక్కకాటు బాధితులు, ఇతరత్ర శస్త్రచికిత్సల కోసం వచ్చే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. నగరవాసులు మాత్రమే కాకుండా ఇతర జిల్లాలతో పాటు అంతర్రాష్ట్ర జిల్లాలకు చెందిన రోగులు సైతం వస్తూ ఉంటారు. అయితే వచ్చే రోగులకు కొందరికి బెడ్ దొరికితే మరికొందరికి కొరత ఉంటోంది. బెడ్ల కొరత కారణంగా రోగి సహాయకులు రోగి వెంట ఉండే అవకాశం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
తెలంగాణలోని పలు జిల్లాల నుంచి పేదలు హైదరాబాద్లోని నీలోఫర్ ఆసుపత్రికే వస్తుంటారు. అయితే ప్రస్తుతం విపరీతంగా పెరిగిపోతున్న కేసులతో ఆసుపత్రిలో బెడ్లు సరిపోవడం లేదు. అలా కాదని ప్రైవేట్ ఆసుపత్రులకు వెళితే వైద్యానికి లక్షల్లో ఖర్చవుతుందని చెప్పడంతో అంత కట్టే స్తోమత లేక మళ్లీ ప్రభుత్వ ఆసుపత్రి దారి పడుతున్నారు. దీంతో బాధిత తల్లిదండ్రులు తీవ్ర ఇబ్బందులు పడుతూ తమ కంటి మీద కునుకు లేకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి సారించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తే బాగుంటుందని ఆకాంక్షిస్తున్నారు సామాన్య ప్రజలు. రోగి సహాయకుల అవసరాలు తీర్చేందుకు నీలోఫర్ ఆసుపత్రిలోనే అటెండర్స్ బ్లాక్ ను జీహెచ్ఎంసీ నిర్మాణం చేసింది. ఏళ్లు గడుస్తున్న భవనాన్ని ఆసుపత్రికి అప్పగించలేదు. దీంతో అటెండర్ బ్లాక్ ప్రారంభానికి నోచుకోలేదు. అటెండర్స్ బ్లాక్ అందుబాటులోకి రాకపోవడంతో G3 భవనం నిరుపయోగంగా ఉంది. ఇంకా ఆసుపత్రి బయట ఫుట్పాత్ పై ఉన్న టాయిలెట్ల పరిస్థితి అయితే మరింత దారుణంగా ఉంది. రోగి సహాయకులు ఎక్కువ ఉండడంతో ఇబ్బందులు తప్పడం లేదు. మరిన్ని టాయిలెట్లు ఏర్పాటు చేయాల్సి ఉన్న అధికారులు పట్టించుకోవడం లేదు. మరిన్ని మరుగుదొడ్లు ఏర్పాటు చేసుకునే వెసులుబాటు ఉన్న ఓ ప్లేస్ లో టీ స్టాల్స్, సమోసా స్టాల్స్ ఏర్పాటు చేశారు. ప్రభుత్వాసుపత్రికి వచ్చే పేషెంట్ల సహాయకులంతా ఆసుపత్రి బయటే ఉండాల్సిన దుస్థితి ఉంది. రోగి డిశ్చార్జ్ అయ్యే వరకు సహాయకులు స్నానాలు కూడా చేయకుండా ఉంటున్నారంటే అతిశయోక్తి కాదు. హైదరాబాద్ నగరంలోని ఉస్మానియా, గాంధీ, నిలోఫర్, ఎంఎన్జే ప్రభుత్వాసుపత్రుల్లో అరకొర వసతులతో రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వాసుపత్రుల్లో సరిపడా బెడ్లు లేక రోగులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ప్రభుత్వాసుపత్రుల్లో మౌలిక వసతులు కల్పించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
నీలోఫర్ హాస్పిటల్కి అయితే రోజుకి చూసుకున్నట్టయితే మనకు నిత్యము వేలాది మంది వస్తూ ఉంటారు. అయితే పసికందు నుంచి ముసలి వారి వరకు ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తూనే ఉంటారు. కుక్క కరిచిన వాళ్ళు అవ్వచ్చు, ఫీవర్ వచ్చిన వాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్, ఇలా ఎంతో మంది పేషెంట్స్ ఇక్కడికి వస్తూ ఉంటారు. కానీ నీలోఫర్ హాస్పిటల్లో మాత్రము పేషెంట్స్ వచ్చిన వాళ్ళకి అయితే ఎలాంటి వసతులు లేవని చెప్పి అయితే పేషెంట్స్ వచ్చిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఆరోపిస్తున్నారు. ఇక్కడికి మాత్రం ఓన్లీ లోపలికి ఒక్కరిని అలో చేస్తూ ఉంటారు, మిగతా వాళ్ళని ఎవరిని అలో చేయరు. 3-4 రోజుల నుంచి ఏదైతే హైదరాబాద్ లో వర్షం కురుస్తుందో అప్పటికైతే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి పేషెంట్స్ తో వచ్చిన వాళ్ళు షెడ్స్ కింద కానీ మన బస్ స్టాప్స్ ఉంటే దాని కింద కానీ పడుకున్న పరిస్థితి ఉంది. కనీసము నీలోఫర్ హాస్పిటల్లో అయితే పేషెంట్స్ వచ్చిన వాళ్ళకి వాష్రూమ్ ఫెసిలిటీ కూడా లేదని చెప్పి అయితే వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఇప్పటికైనా ప్రభుత్వం అంటే ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఇప్పుడు నిన్న మొన్న ఉన్నాయి కాదు, ఇది కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న హాస్పిటల్స్. ఇలాంటి దానిపైన దృష్టి పెట్టి ఎవరైతే వేలాది మంది పేషెంట్స్ వస్తున్నారో వాళ్ళతో వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. అయినప్పటికీ కూడా గవర్నమెంట్ అసలు ఇప్పటి వరకు కూడా పట్టించుకోకపోవడం మాత్రం చాలా బాధాకరం అనే చెప్పాలి. పేషెంట్స్ వచ్చిన వాళ్ళు అయితే వాళ్ళ కోసం పగిడిగాపులు కాలుస్తూ బయట రోడ్ల పైన కూర్చున్నారు. వాళ్ళు అక్కడే రోడ్ల పైన కూర్చొని ఫుడ్ తింటున్న పరిస్థితి కూడా ఇక్కడ నీలోఫర్ పరిసరాల్లో అయితే ఏర్పడుతుంది. కెమెరామ్యాన్ మహేష్ తో సుప్రియ, hmtv, Hyderabad.